మీరు అంటే ఈ ట్రైలర్ లాంచ్ మహేష్ గారు లాంచ్ చేశారు కదా, ఆయన ఏమన్నారు? ట్రైలర్ చూసిన తర్వాత ఏం చెప్పారు ఏంటి అసలు దానిపైన?
నేను ఇంకా ఇప్పుడు ఫోన్ అసలు దూరంగా ఉంది, ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకుంటాను. పెద్దగా ఉండదండి ఎక్స్ప్రెషను, లుకింగ్ గుడ్. మహేష్ ఎక్కువ అది చాలు, లేకపోతే ఏం లేదు ఇలా తమ్ము పెడతాడు అనమాట అంతే. లుకింగ్ గుడ్ అంటే చాలా బాగున్నట్టు. సో యా,
ఆయన సినిమా అంటే మహేష్ గారు, సుధీర్ గారు అంటే ఇప్పుడు ఇది చూస్తుంటే మొత్తం కూడా ఇది నవంబర్ 7th వస్తుంది. యాక్చువల్లీ అక్టోబర్ 31న Baahubali రీ రిలీజ్ అవ్వబోతుంది కదా. సో ఆ సినిమా ఎఫెక్ట్ మనకు తెలుసు, అది Baahubali పార్ట్ 1 పార్ట్ 2 ఎలా ఉందో దేశం మొత్తం కూడా ఉంది. ఈ సినిమా పైన ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా 31st?
అంటే మన తెలుగు ఆడియన్స్ రెండు కాదు 3-4 సినిమాలైనా చూస్తారు. బాగుంది అంటే ఎన్ని సినిమాలైనా చూస్తారు, బాగాలేదంటే ఒక సినిమానో చూడరు. సో ఆ ప్రెషరే కాదు, ఈ సినిమా బాగుంది ఈ సినిమా కూడా చూస్తారు, ఆ సినిమా కూడా చూస్తారు. ఆ టెన్షన్ అయితే లేదు.
ఎందుకంటే అది అంటే కొత్త కంటెంట్తో రాబోతుంది కదా ఆ సినిమా, అందుకని నేను అడుగుతున్నాను సార్.
కొత్తగా అంటే రానియండి, అది చెప్తున్నాను కదా. Bahubali ఆ రోజు రిలీజ్ అయినా సరే ఎండ్ ఆఫ్ the day మంచి సినిమా అయితే ఆడియన్స్ వస్తారు. So I totally believe in the audience, Telugu ఆడియన్స్ను. ఎన్ని సినిమాలు అన్నీ అలాగ ఒకటే వరుస పెట్టి ఒకటే రోజు 4-5 సినిమాలు రిలీజ్ అయినప్పుడు కూడా అన్ని ఇప్పుడు అట్లీస్ట్ 1 వీక్ గ్యాప్ కూడా ఉంది కదా మీకు, ఒకవేళ మీకున్న టెన్షన్ ప్రకారం కన్సిడర్ చేసిన.
Thank you, thank you so.